ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక చక్కని ప్రశ్న అందించింది. ఏంది అనేది ఒకసారి చూడు. రేవంత్ రెడ్డిపై కేసు పెట్టలే, కేసు ఎందుకు పెట్టలే? మనిషికో తీరు న్యాయం ఉంటుందా? అల్లు అర్జున్కి ఒకటి, రేవంత్ రెడ్డికి మరోట. రేవంత్ రేవతి మృతి కేసులో అల్లు అర్జున్ ఏ లెవెన్ అయితే మెదక్ ఘటనలో రేవంత్ రెడ్డి కూడా నిందితుడే. డీజీపీని ప్రశ్నించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటూ కూడా చూడొచ్చు. ఏంది, రాష్ట్రంలో మనుషులను బట్టి న్యాయం మారుతుందా అని డీజీపీ జితేందర్ రెడ్డిని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి మెదక్ పర్యటన సందర్భంగా ఏర్పాట్లు చేసిన ఫ్లెక్సీలు తీస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి కృష్ణాపూర్కు చెందిన ఇద్దరు మృతి చెందిన ఘటనపై ఆయన ట్వీట్ చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట, మెదక్ ప్రమాద రెండు ఘటనలు కూడా రెండు వేరువేరు న్యాయాలు ఉండనున్నాయి ఉండొద్దన్నారా రేవంత్ రెడ్డి? అల్లు అర్జున్ ఇద్దరు ప్రముఖులే అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చిన కారణంగా సంధ్యా థియేటర్కు వచ్చి రేవంతి ప్రాణాలు కోల్పోయిందన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి మెదక్ జిల్లా పర్యటన కోసం పర్మిషన్ లేకున్నా ఇద్దరు యువకులు ఫ్లెక్సీలు కడుతూ ప్రమాదవశాత్తు చనిపోయారని గుర్తు చేశారు. ఈ రెండు ఘటనలలో వ్యక్తులను చంపాలన్న ఉద్దేశం రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి లేదని, కేవలం జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే జరిగిందని, ఉద్దేశపూర్వకంగా చేసిన హత్యలు కాదని తెలిపారు. సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ను ఎలాగైనా నిందితుడిగా చేర్చారో మెదక్ ఘటనలో కూడా రేవంత్ రెడ్డిని కూడా నిందితుడిగా చేర్చాలన్నారు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ అల్లు అర్జున్కు సంబంధించి ఏ లెవెన్గా పెట్టినప్పుడు ఇదే సూత్రం ప్రకారం మెదక్ ఘటనలో కూడా స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ నాయకులతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా నిందితులు అవుతారా అని ప్రశ్నించారు. ఏ ఏ లెవెన్ అయినప్పుడు ఆర్ఆర్ఏ లెవెన్ కాలేవా అంటూ కూడా ఆయన డీజీపీని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ ఇక్కడ చూడొచ్చు. ఎస్, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇక సమాధానం చెప్పాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి ఒక న్యాయం, అల్లు అర్జున్కు ఒక న్యాయమా? జరిగిన సంఘటనలు వేరువేరైనప్పటికీ కూడా రెండూ కూడా ఒకటే కదా. ఎందుకంటే ఇక్కడ అల్లు అర్జున్ ప్రమేయం లేకుండా తాను బెనిఫిట్ షోకు చూసేందుకు వచ్చినప్పుడు ఆ సంఘటనలో రేవతి కృతు రేవతి మరణించడం, తొక్కిసలాట జరగడం ఇదంతా మనం చూసాం. అదేవిధంగా మెదక్ జిల్లా పర్యటనకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఫ్లెక్సీలు తీస్తుండగా ప్రమాదవశాత్తు ఇద్దరు కరెంట్ షాక్ కొట్టి చనిపోయిన సంఘటన కూడా చూసాం. అంటే ఇద్దరికీ కూడా మనుషులను చంపాలనే ఉద్దేశం కాదు, వేరు వేరు సంఘటనల వల్ల జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల జరిగిన సంఘటనలు అని కూడా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. మరి రేవంత్ రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టట్లేదు రాష్ట్ర డీజీపీ గారు? రేవంత్ రెడ్డి మీద కూడా ఏ లెవెన్, ఏ త్రీయో, ఏ ఫైవ్ పెట్టాలి కదా. అదేవిధంగా అక్కడ స్థానిక సంస్థ, అక్కడ స్థానిక ఎమ్మెల్యే మీద కూడా కేసు పెట్టాలి కదా. మరి దీన్ని ఎందుకు రాష్ట్ర డీజీపీ జితేందర్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు? మరి ఇక్కడ అల్లు అర్జున్కు సంబంధించి సినిమా విషయమైనా, రాజకీయ నాయకులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు బయటకు వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా.
మరి రాజకీయ నాయకులు మెదక్ జిల్లా పర్యటనలోకి వెళ్ళినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని ఫ్లెక్సీలు కడుతూ లేదా ఆ ఫ్లెక్సీలను తీస్తున్నప్పుడు అక్కడ ప్రమాదవశాత్తు కూడా కరెంట్ షాక్ కొట్టి చనిపోయారు కాబట్టి ఖచ్చితంగా దీంట్లో నిందితుడిగా ఏ రేవంత్ రెడ్డిని చేర్చాల్సిందే. ఇది రాష్ట్ర డీజీపీ గారు ఎందుకు దీనిపై స్పందించడం లేదు? దీని మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు? అంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయం, అదేవిధంగా అల్లు అర్జున్ గారికి ఇంకో న్యాయం, అదేవిధంగా ప్రశ్నించే గొంతుకలకి ఇంకొక న్యాయం. ఇక్కడ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారు అక్కడి పర్యటనకు వెళ్ళిన సందర్భంగానే వాళ్ళు ఫ్లెక్సీలు కట్టడం తీయడం జరుగుతున్నది. సో దాంట్లో భాగంగా కరెంట్ షాక్ కొట్టి ఇద్దరు చనిపోయారు. సో దీంట్లో మరి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డినిగా రేవంత్ రెడ్డి గారిని బాధ్యునిగా చేయాలి కదా. ఇక్కడ ఖచ్చితంగా ఈ కేసులో రేవంత్ రెడ్డిని అరెస్టు చేయాలి కదా. ఈ కేసులో ఖచ్చితంగా ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలి కదా. అదేవిధంగా అక్కడ మెదక్కు సంబంధించిన స్థానిక ఎమ్మెల్యేకి కూడా నోటీసులు ఇవ్వాలి కదా. మరి దీని విషయంలో ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డీజీపీ గారు? అయ్యా డీజీపీ గారు జితేందర్ రెడ్డి గారు, మీరు రాజ్యాంగం ప్రకారం ఈ తెలంగాణలో పరిపాలన లా అండ్ ఆర్డర్ నడుస్తుందా? రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో law and order law and order నడుస్తుందా? ఒకసారి తెలంగాణ సమాజానికి చెప్పండి. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అపీల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు అల్లు అర్జున్ విషయంలో ఒక న్యాయం, మరి రేవంత్ రెడ్డికి మరో న్యాయమా? ఇద్దరు మనుషులే కదా, అందరికీ మనిషికో న్యాయం, మనిషికో రకంగా న్యాయం ఉంటుందా చెప్పండి. మరి ఈరోజు ఫ్లెక్సీలు కట్టినప్పుడైనా ఫ్లెక్సీలు తీస్తున్నప్పుడైనా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు తీస్తుండగా కడుతున్నప్పుడు ప్రమాదవశాత్తు ఇద్దరు వ్యక్తులు మరణించారు. సో వాళ్ళ మరణానికి బాధ్యతలు బాధ్యులుగా అక్కడి స్థానిక ఎమ్మెల్యే, దాంతోపాటు రేవంత్ రెడ్డి గారిని కూడా ఇందులో బాధ్యులను చేసి అరెస్టు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర డీజీపీ మీద ఉన్నది. మరి ఎందుకు అరెస్టు చేస్తలేరు అనేది కూడా ప్రధానమైన ఎపిసోడ్గా మారిపోయింది. దీన్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించవచ్చుగాక, కానీ ఇది సత్యం కదా. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి చనిపోవడం బాధాకరమైన విషయం. మెదక్ జిల్లా పర్యటనలో కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు తీస్తుండగా కరెంట్ షాక్ కొట్టి ఇద్దరు యువకులు చనిపోవడం బాధాకరం. మరి ఈ రెండు సంఘటనలు వేర్వేరైనప్పటికీ, ఉద్దేశాలు వేర్వేరైనప్పటికీ, మనుషులు వేర్వేరైనప్పటికీ అక్కడ సంఘటన ఒకటే, అక్కడ రాజ్యాంగం కూడా ఒకటే రకంగా పనిచేయాలి కదా. మరి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఎప్పుడు చేస్తారు? ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఎప్పుడు ఇస్తారు? ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని పోలీస్ స్టేషన్ ఎప్పుడు రమ్మంటారు? ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారు, అరెస్ట్ ఎప్పుడు చేస్తారు? చెల్లపల్లి జైలుకి ఎప్పుడు పంపిస్తారు చెప్పాలి. ఎందుకు అంటే ఇక్కడ క్లారిటీగా నేను అడుగుతున్నా, చాలా క్లారిటీగా కూడా ఇక్కడ నేను అడుగుతున్నా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అడుగుతున్నారు ఏమని అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తాను ట్వీట్ చేసిన దాంట్లో న్యాయం ఉన్నది. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. దీంట్లో న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ విషయంలో ఏంటి అనేది కూడా చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది. మరి ఇదే విషయంలో అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ వాయిదా ఈ నెల ముప్పైన విచారించనున్న నాంపల్లి కోర్టు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే రెగ్యులర్గా ఆ షరతులతో కూడిన బెయిల్ కాకుండా రెగ్యులరైజ్ బెయిల్ ఇవ్వాలంటూ కూడా అల్లు అర్జున్ కోర్టును ఆశ్రయించిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈ కేసులో కోర్టుకు వెళ్ళిన ఎవరు అల్లు అర్జున్కు సంబంధించి మరి ఈ కేసులో ఖచ్చితంగా కూడా ఎనుముల రేవంత్ రెడ్డి కూడా జైలుకి వెళ్లాల్సిన అవసరం, ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేది కూడా ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలే చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కూడా చూడాలి. ఇక దాంతో పాటుగా ఈ కార్ రేసింగ్ కేసులో ముప్పై ఒకటికి వాయిదా, కేటీఆర్ మధ్యంతర బెయిలు ఆ పొడిగింపు.